BRS నేత వంటేరు ప్రతాప్ రెడ్డికి మెదక్ పార్లమెంట్ టికెట్ రాకపోవడానికి కారణం మెదక్ ఎమ్మెల్సీ యాదవరెడ్డి, BRS నేత ఎలక్షన్ రెడ్డిలని vanteru pratap reddy అన్నారు. గజ్వేల్ పట్టణంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎంపీ టికెట్ కనుక ఇస్తే పార్టీ మారతానని అసత్య ప్రచారం చేసి నాకు టికెట్ ఇవ్వకుండా చేశారన్నారు. పార్టీలో ఉండి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్న ఎమ్మెల్సీ యాదవరెడ్డిని, ఎలక్షన్ రెడ్డిలను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. గజ్వేల్ కాంగ్రెస్ నేత నర్సారెడ్డి నేను కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నట్లు నాపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, నేను కనుక కాంగ్రెస్ పార్టీలోకి వస్తే ఆయన వెంట కనీసం 10 మంది కూడా ఉండరని అన్నారు. ఏ పార్టీలో పనిచేసినా నిబద్ధతతో ప్రజల కోసమే పనిచేస్తానని తెలిపారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయం మేరకు మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్న అభ్యర్థి వెంకట్రామరెడ్డి కోసం భారీ మెజారిటీతో ఆయనను గెలిపించుకుంటామని అన్నారు.
నేను పార్టీ నుంచి ఒక క్యాండిడేట్గా ఉపసంహరించుకున్నంటే కారణం దానికి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎలక్షన్ రెడ్డి గారు, టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి గారు వితిన్ పార్టీలో ఉండి ప్రతాప్ రెడ్డికి టికెట్ ఇస్తే పార్టీ మారుతామని ప్రచారం చేసిండ్రు. కానీ యాదవ్ రెడ్డి గారికి నేను టికెట్ ఇస్తే 16 రోజులు ఇల్లు వదిలిపెట్టి ఊరు వదిలిపెట్టి క్యాంపులో పనిచేసి యాదవ్ రెడ్డి గెలుపు కోసం కృషి చేసిన. అయినా కూడా నాకు టికెట్ ఇస్తా అంటే టీఆర్ఎస్ పార్టీ ద్రోహిగా ఉండి టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి యాదవ్ రెడ్డిని, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఎలక్షన్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా.
ఈ పార్టీ దృష్టికి తీసుకెళ్లారా?
ఎలక్షన్ రెడ్డి చరిత్ర తెలదావా? దొంగ నోట్ల చరిత్ర ఎలక్షన్ రెడ్డిది. ఆయన డీసీబీ చైర్మన్ ఉన్నప్పుడు ఆయన ట్రాన్స్ఫార్మర్ల మీద కమిషన్లు తీసుకున్నాడు, ట్రాక్టర్ల మీద కమిషన్లు తీసుకున్నాడు, దొంగ నోట్ల చరిత్ర. ఆయన ఆ రోజు ఏపీ ఐడీసీలో ఉన్నప్పుడు, ఏపీ ఎస్ఎఫ్సిలో ఉన్నప్పుడు అక్కడ కూడా భూ అక్రమాలకు పాల్పడ్డాడు. ఆయన చరిత్రనే దొంగ చరిత్ర. ఎలక్షన్ రెడ్డి అంటే దొంగ నోట్ల చరిత్ర. అలాంటి వ్యక్తిని ఇలా ప్రభుత్వంలో ఉండే అధికారాన్ని అడ్డు పెట్టుకొని అధికారం లేకపోతే బతకడాయన. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తిని పార్టీలకు మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, ప్రజలకు దూరం ఉంచాలని చెప్పి సందర్భంగా తెలుసు.